చనిపోబోతున్న సుమిత్రను ఆపి నేనే నీ కూతురు అని చెప్పిన దీప. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవడానికి ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్ కొరకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా జ్యోత్స్న అయితే తన తల్లిని తండ్రిని కలపాలని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి పెద్ద గొడవ చేస్తూ ఉంటుంది. డాడీ, నీకు అందరూ ఎక్కువే, కార్తీక్ బావని కూడా నీ ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతావు, కాంచనత్తను కూడా నీ ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతావు, కానీ మా మమ్మీని మాత్రం నువ్వు పట్టించుకోవు, మా మమ్మీ అంటే నీకు ఇష్టం లేదు, అసలు మా మమ్మీ మా మమ్మీ ఈ ఇంట్లో ఉండడం అంటేనే నీకు ఇష్టం లేదు అని చెప్పేసి తెగేసి చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాటకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా కార్తీక్ అయితే ఏంటి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది, వాళ్ళిద్దరినీ కలపమని చెప్తే ఇంకా విడదీసేలాగుందే అని చెప్పేసి జ్యోత్స్న నీతో నేను కొంచెం మాట్లాడాలి ఇటురా అని చెప్పేసి జ్యోత్స్నతో అంటూ ఉంటాడు. బావా ఆగుతావా, మీ మమ్మీ డాడీ విషయంలో నేనేమన్నా అన్నానా, నేను నేను కలగ చేసుకున్నానా, మా మమ్మీ డాడీ విషయంలో నువ్వెందుకు కలగ చేసుకుంటున్నావు అని చెప్పేసి కార్తీక్తో చెప్పి ఇంకా చాలా మాటలు అంటూ ఉండగా పారిజాతం అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, దీనికి ఏమైంది, వాళ్ళ అమ్మా నాన్నని కలపాల్సింది పోయి ఎందుకు ఇలా చేస్తుంది, కార్తీక్ని కలిసి వస్తానని చెప్పి వెళ్ళింది, ఇప్పుడేమో వచ్చి ఇలా మాట్లాడుతుంది, ఆ కార్తీక్ గడు ఏం ఎక్కేసి పంపించాడు నా మనవరాల్ని అని చెప్పేసి పారిజాతం అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటకైతే దశరథ బాగా రియాక్ట్ అవుతాడు. నువ్వన్నది నిజమే, నాకు ఆ మనిషే కాదు ఆ మనిషి మనుగడంటేనే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి దశరథ తెగేసి చెప్తాడు. అలా గట్టిగా దశరథ మాట్లాడడంతో సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రాత్రిపూట సుమిత్ర అయితే బాధపడుతూ ఉంటుంది. నా భర్తకి ఒకప్పుడు నేనంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు నా భర్తకి నా ఉనికే ఇష్టం లేదు, నేనంటే ఇష్టం లేదు, నాతో కలిసి భోంచేయడం ఇష్టం లేదు, కనీసం నేను ఇంట్లో ఉండడం కూడా ఇష్టం లేదు, కాబట్టి ఇంకా నేనైతే ఇంట్లో ఉండాలనుకోవడం లేదు, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, వెళ్ళి నేను ఈ లోకంలో నుండే వెళ్ళిపోతాను, ఇంట్లోంచి కాదు ఈ లోకంలో నుండి నేను వెళ్ళిపోతే నా కుటుంబం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, ముఖ్యంగా నా భర్త ప్రశాంతంగా ఉంటాడు నన్ను చూడకుండా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఇంకా ఇంట్లో నుండి అయితే బయటికి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటుంది. ఈలోపైతే జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా బాల్కనీలో నుంచుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటే జ్యోత్స్న అంత గొడవ చేశావు, ఏం జరిగింది అని చెప్పేసి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. గ్రాని, నేను బావని కలవడానికి వెళ్ళాను, బావ నేను సీఈఓ పోస్టులో నుండి తప్పుకున్నాను అంటే నా ప్రాణం పోయినట్టే, అందుకని నాకు ఆ పోస్టే ఉండడానికి నువ్వు నాకు బిజినెస్ విషయంలో నీ సపోర్ట్ కావాలి అని చెప్పేసి అడిగాను. అప్పుడు బావేమన్నాడో తెలుసా, నువ్వు సీఈఓ పోస్ట్ కోసం ఆశపడుతున్నావా, అంత పెద్ద ప్రాబ్లం మీ ఇంట్లో ఉంచుకొని మీ అమ్మ మీ నాన్న మాట్లాడుకోవడం లేదు, అది తెలుసు కూడా నువ్వు ఎలా కలపాలి అని ఆలోచించకుండా నీ సీఈఓ పోస్ట్ కోసం నువ్వు ఆరాటపడుతున్నావా అని చెప్పేసి నాతో అన్నాడు. ఇంకా నేను ఆ రోజే చెప్పాను బావకి, పొద్దున్న చెప్పాను.
నేను ఖచ్చితంగా మా అమ్మమ్మ నాన్న కలిపి తీరుతాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా అని అడిగి నేను శపథం చేసి వచ్చాను గ్రాని అని చెప్పగానే పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. శపథం చేసావే, నేను కాదంటలేదు, వాళ్ళని కలపాల్సింది పోయి ఇంకా గొడవ రేపావు కదా నువ్వు అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు బాల్కనీలో. అలా మాట్లాడుకుంటూ ఉండగా సుమిత్ర అయితే ఇంకా ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి బయలుదేరుతుంది. బయలుదేరి గేటు తీసుకుని వెళుతూ ఉండగా జ్యోత్స్న అంటూ ఉంటుంది, గ్రానీ ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది మమ్మీ? నీకు చెప్పలేదు, నాకు చెప్పలేదు, డాడీతో మాట్లాడట్లేదు, తాత పడుకున్నాడు, ఇంకెవరికి చెప్ప వెళ్తుంది? అయినా ఈ టైంలో బయటికి వెళ్ళాల్సిన అవసరం మమ్మీకేంటి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది, పారిజాతంతో అంటూ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇలా జరుగుతూ ఉండగా అక్కడ కార్తీక్ ఇంట్లో అయితే కార్తీక్ దీపక్ జరిగిందంతా చెప్తాడు. అలా చెప్పగానే దీప అయితే, బావా నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే జ్యోత్స్న కలపాల్సింది పోయి ఇంకా ఆ గొడవను పెంచింది కాబట్టి మా మమ్మీ ఎంతో బాధపడి ఉంటుంది. అమ్మకి ఎవరైనా ఏమైనా అంటే నచ్చదు, కానీ ఈ విషయంలో నాన్నే అన్ని మాటలు అనేసరికి అమ్మ చాలా బాధపడి ఉంటుంది బావా, అమ్మ ఏమైనా చేసుకుంటుందేమో అనిపిస్తుంది అని చెప్పేసి మనసులో ఉన్న మాట దీప అయితే బయటికి చెప్తుంది. అలా చెప్పగానే ఇంకా కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, దీప ఏం మాట్లాడుతున్నావు? అత్త మనసు ఎలాంటిదో నీకు తెలియదా? అత్త ఎలా ఉంటుందో అందరితో నీకు తెలియదా? అలా పిరికి పని చేసేది కాదు అత్త అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. కానీ దీప అయితే, బావా నాకెందుకో నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది, ఏదో జరగబోతుంది అన్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పడంతో, లేదులే మరదలా, ఎందుకలా అనుకుంటున్నావు, ఎందుకు మనం నెగిటివ్గా థింక్ చేయాలి చెప్పు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఓ బావా, నేనైతే ఈ విషయంలో నీ మాట విన్ను, నాకెందుకో ఏదో కీడు జరగబోతుంది అని నా మనసు బలంగా చెప్తుంది. పద ఒకసారి తాత వాళ్ళ ఇంటికి వెళ్దాము, అమ్మ ఏం చేస్తుందో ఏంటో ఏడుస్తుందేమో నాన్న తిట్టాడని, పద బావా నా మాట విను బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. ఇంకా భార్య పోరు పడలేక కార్తీక్ అయితే దీపని తీసుకుని బయలుదేరతాడు. నైట్ టైం బండి మీద వెళుతూ ఉంటారు. వెళుతూ ఉండగా ఇంకా అప్పుడే సుమిత్ర అయితే గేటు దాటి నడుచుకుంటూ వెళ్తుంది. నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు దగ్గర నుంచుంటుంది చనిపోవడానికి. నుంచుని మనసులో అనుకుంటూ ఉంటుంది, ఏవండి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ మీకు నేనంటే ఇష్టం లేదు. నేను క్షమించమని మిమ్మల్ని అడిగాను, కాంచన వదిన్ని కూడా అడిగాను, కానీ నా క్షమాపణ ఎవరూ అంగీకరించలేదు. అంగీకరించలేకపోగా జ్యోత్స్న చేయమన్న తప్పు నేను చేసి చాలా బలైపోయాను. ఈరోజు కనీసం నాతో కలిసి జీవించడానికి కానీ నాతో కలిసి భోంచేయడానికి కానీ దేనికి మీరు ఇష్టపడట్లేదు. కనీసం నేను ఇంట్లో ఉండడానికి కూడా ఇష్టపడట్లేదు. కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఇంట్లో నుంచే కాదు ఈ లోకం నుండి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నన్ను క్షమించండి, జ్యోత్స్నని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి అక్కడ నుంచొని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంకా అప్పుడే కార్తీక్ దీప బండి మీద మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. అలా వస్తున్న వాళ్ళకి ఆ చెరువు దగ్గర నుంచుని ఉన్న సుమిత్ర కనిపించడంతో ఒక్కసారిగా దీప షాక్ అయిపోతూ ఉంటుంది. దీప సుమిత్రను చూసి, బావా ఒక్క నిమిషం బండి ఆపు అని చెప్పగానే కార్తీక్ అయితే బండి ఆపుతాడు. ఏంటి మరదలా, ఇంకా ఇల్లు రాలేదు కదా, మధ్యలోనే ఆపమన్నావేంటి బండి అని చెప్పేసి కార్తీక్ అడిగితే, అమ్మ అమ్మ చూడు బావా చెరువు దగ్గర నుంచుంది, బావా పద బావా ఆపుదాము, అమ్మ ఏమైనా చేసుకుంటుంది, నాకు చాలా భయంగా ఉంది బావా అని చెప్పి వెళ్ళగానే ఇంకా దూకపోతున్న సుమిత్రను పట్టుకొని ఒక్కసారి కార్తీక్ అయితే వెనక్కి లాగేస్తాడు. అలా లాగేయడంతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూస్తుంది. చూస్తే కార్తీక్ దీప అక్కడ ఉంటారు. ఒక్కసారిగా ఇంకా సుమిత్ర అయితే కార్తీక్ను పట్టి పట్టుకొని ఏడ్చేస్తూ ఉంటుంది. అరే కార్తీక్, నాకు ఇంతకు మించి వేరే మార్గం అయితే కనిపించడం లేదు. నాతో మీ మామయ్య ఉండడానికి ఇష్టపడట్లేదు. కనీసం నేను ఆ ఇంట్లో తిరగడం కూడా మీ మామయ్యకి ఇష్టం లేదు. అందుకే నేను ఈ భూమి మీద నుంచి, ఈ లోకంలోంచి మీ మావయ్యకి మీకు కూడా దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాను. ఎందుకురా నన్ను ఆపావు, నన్ను చనిపోనివ్వాల్సింది కదరా అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అత్త నువ్వేం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అత్త, నీకేమైంది, ఎంత ధైర్యంగా ఉండే నువ్వు ఈరోజు చనిపోవడానికి రావడం ఏంటత్త అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఇంకా దీప అయితే, అమ్మ ఎందుకు మీరు చనిపోవాలనుకుంటున్నారు, ఈ రోజు నుండి బాధ్యత నాది, మన తండ్రిని నిన్ను కలిపే బాధ్యత నాది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు నీకేం సంబంధం దీప, నువ్వెందుకు నా మీద ఇలా ప్రేమ చూపిస్తావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పగానే ఇంకా దీప అయితే, నేను నీ నిజమైన కూతుర్నమ్మా, నీ కన్న కూతుర్నమ్మా అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి దీప ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నా కూతురేంటి, నా కూతురు జ్యోత్స్న నీకు తెలుసు, అది అందరికీ తెలుసు. నా కూతురు జ్యోత్స్న ఉండగా మళ్ళీ నీ కన్న కూతురు నేనే అంటావేంటి, నీకు మైండ్ పనిచేయటం లేదా అని చెప్పేసి సుమిత్ర చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ అయితే ఇంకా మొదలు పెడతాడు. అత్త తను చెప్పింది నిజమే, నా మరదలు చెప్పింది నిజమే, దీప ఎవరో కాదు, నీ రక్త సంబంధం, నీ కన్న కూతురు, నా సొంత మరదలు. అందుకే నేను ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి మరదలా మరదలా అని చెప్పేసి దీపను పిలవడానికి కారణం అదే. ఎందుకంటే పారిజాతం పారు అయితే వాళ్ళిద్దరు పిల్లల్ని మార్చేసింది. దాసుమావయ్య కూతుర్ని తీసుకొచ్చి నీ పొత్తిళ్లలో పెట్టింది. నీ కూతుర్ని తీసుకెళ్ళి చనిపోవడానికి సైదులకిస్తే సైదులు చంపేయలేక ఆ పిల్లని అక్కడ వదిలేస్తే బస్ స్టాప్లో కుబేరుడు వచ్చి తీసుకుని వెళ్ళి పెంచుకున్నాడు. ఆ పెంచుకున్న కూతురే ఈ దీప అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా కార్తీక్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు అబద్ధం చెప్పవు నాకు తెలుసు, నువ్వు నిజం చెప్పరా అని చెప్పగానే, అత్త నేను నిజం చెప్పను, నేను నిజం చెప్తాను, అబద్ధం చెప్పను అని నువ్వే అంటున్నావు. కానీ నువ్వు చనిపోతుంటే ఆపడానికి నేను ఈ విషయం చెప్పడం లేదు, ఇది నిజం కాబట్టి ఈ పరిస్థితుల్లో కూడా నేను నీకు నిజం చెప్పకపోతే నువ్వు చనిపోతావు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను అనగానే ఒక్కసారిగా దండం పెడుతుంది సుమిత్ర అయితే దీపకి. దీప, నన్ను క్షమించు, నువ్వు నా కన్న కూతురువని తెలియక ఎన్నో హింసలకు నిన్ను గురి చేశాను, నన్ను క్షమిస్తావు కదూ అని చెప్పగానే, అమ్మా నేను నిన్ను క్షమించడం ఏంటమ్మా, నువ్వు నా కన్న తల్లివి, నన్ను ఇప్పటికైనా సరే కూతురిగా అంగీకరిస్తే చాలు అని చెప్పేసి ఇంకా దండం పెడుతున్న సుమిత్ర చేతులను పట్టుకొని ఒక్కసారిగా వాళ్ళిద్దరూ అయితే కౌగిలించుకుంటారు. అది చూసి కార్తీక్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అత్త, ఇదే నేను కోరుకున్నది, నువ్వు నీ కూతురు కలిసి ఉండాలని, ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని, ఆ ఇంటి వారసురాలు దీప అని తెలియాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఇంత త్వరగా ఈ అవకాశం వస్తుందని నేను అనుకోలేదు. Thanks God అని చెప్పేసి దేవుడికి thanks చెప్పుకొని వాళ్ళిద్దరిని చూసి సంతోషపడిపోతూ ఉంటారు. ఎందుకురా కార్తీక్ ఇంత పెద్ద నిజం నా దగ్గర దాచావు, నేను ఇంకా నా కూతురు కోసమైనా బ్రతుకుతాను.